ఫిబ్రవరి పదమూడు గాన కోకిల సరోజినీ నాయుడు జయంతి. దేశ స్వాతంత్ర్య సంగ్రామంలో పాల్గొని జాతి ఐక్యమత్యానికి కృషి చేసిన మహిళా మణులలో సరోజినీ నాయుడు ఒకరు. ఈమె ఫిబ్రవరి పదమూడవ తేదీ పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది న హైదరాబాద్లో జన్మించారు. పంతొమ్మిది వందల పన్నెండులో గోపాలకృష్ణ గోఖలే పిలుపు మేరకు భారత స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నారు. హిందూ, ముస్లింల యొక్క ఐక్యతకు కృషి చేశారు. ఈమె మంచి విద్యావంతురాలే కాక మంచి కవయిత్రి కూడా. తన కవితలను తానే స్వయంగా పాడి భారత గానకోకిలగా పేరు తెచ్చుకున్నారు. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన తొలి భారతీయ మహిళగా గుర్తింపు పొందారు. గాంధీజీ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలలో పాల్గొన్నారు. శాసనోల్లంఘన ఉద్యమ సమయంలో గాంధీజీ ఈమెను రెండో సత్యాగ్రహిగా ప్రకటించారు. స్వాతంత్ర్యం అనంతరం.